మిగతా వాటిట్లో ఇతన్ని సంక్షేమం గురించి ఏలెత్తి చూపెట్టాల్సిన పని ఏం లేదు, పరిపాలన గురించి ఏలెత్తి చూపెట్టాల్సిన పరిస్థితి లేదు.
హ్మ్.
వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
నా దృష్టిలో పరిపాలన విషయంలో jagan తీసుకొచ్చిన సంస్కరణని ఇంకెవడు తేలేడు.
అదే. అవును.
ఇంకా అంతకంటే ఇంకో రూపాయి ఎక్కువ వేయడానికి ప్రయత్నించాల్సిందే కానీ ఇంటింటి దగ్గరికి పరిపాలన అన్నటువంటిది కానీ, మధ్యాహ్న స్కూళ్ళు బాగు చేయడం కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, లేదంటే కనుక ఈ నాడు నేడు స్కూళ్ళు బాగు చేయడం, ఇంగ్లీష్ మీడియం, ఐబీ సిలబస్, రెండు రకాలైనటువంటి భాషల్లో పాఠ్యాంశాలు కావచ్చు, అట్లాగే ఇంటికే పెన్షన్ తీసుకెళ్ళడం, గ్రామ సచివాలయ వ్యవస్థ, ఇవి ఎవరి వల్ల కాదు.
హ్మ్. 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 హ్మ్.
వాటన్నిటి విషయంలో jagan chandrababu కంటే 1000 రెట్లు బెటర్. కాకపోతే వ్యూహం, రాజకీయ వ్యూహం ఫెయిల్ అయినట్టు, అదే సందర్భంలో వెళ్తున్న ఓటు తన ఓట్లో నుంచి వెనక్కి వెళ్తుంది ఇది అనేది తెలుసు.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులను కన్విన్స్ చేయలేకపోవడం. అప్పుడు మనం కూడా డిబేట్లో నేను చాలాసార్లు చెప్పాను, చేయగాల్చుకుంటున్నారు ఇది, అంత ఓవర్ చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు పోలీస్ ఉద్యోగులు సరెండర్ లీవ్స్ లాంటి ఆపేయడం డబ్బులు.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగి 24 గంటలు చేతిలో మనీ ఫ్లో అవ్వాలని కోరుకుంటాడు, లంచాల డబ్బులు కాదు, తన సొమ్ము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే లంచాలు తీసుకోవడం మానేస్తాడని నేను అన్నాను.
అదే గదా! హ్మ్.
ఈ ఫ్లో ఆగిపోయిందంటే అది ప్రభుత్వం మీదనే కోపగిస్తాడు.
హ్మ్. అవును.
అది ఇక్కడ కనబడుతుంది.
కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆయనకంటూ కొన్ని రికార్డులు సాధించుకున్నాడు ఆయన. ఆంధ్రప్రదేశ్ రెండో ముఖ్యమంత్రిగా గాని, అత్యధిక స్థానాల్లో 151 స్థానాల్లో గెలిచిన ముఖ్యమంత్రిగా గాని, లేదు ఆయన రాజశేఖర రెడ్డి వారసుడిగా కాకుండా సొంతంగా పార్టీ పెట్టుకుని సీఎం అయ్యాడు, ఇలా గాని కొన్ని రికార్డులు ఉన్నాయి. ఇప్పుడు 2024లో గనక ఒకవేళ ఓటమి పాలైతే ఆయన రాజకీయ భవిష్యత్తుకు తిరుగులేదు, బెదురు లేదని అనుకోవచ్చా? లేదంటే రాజకీయ భవిష్యత్తు కూడా ఒక్కసారిగా గ్రాఫ్ అలాగా కుప్పకూలిపోయే ప్రమాదం ఏమన్నా ఉందా?
ఆయన ప్రాణాలు జాగ్రత్తగా కాపాడుకుంటే నెక్స్ట్కి ప్రాబ్లం ఉండదు. ఓన్లీ నాకు దృష్టిలో ఆయనకి ప్రాణ సంకటం అయితే ఉంటుంది.